నగరంలో Vegetarian Pride పేరుతో మిల్లెట్స్ హోటల్ ఘనంగా ప్రారంభమైంది. ఆదివారం హన్మకొండ అంబేద్కర్ కూడలి ప్రాంతంలో ఏర్పాటు చేసిన Vegetarian Pride మిల్లెట్స్ హోటల్ కూడా మాజీ chairman Danda Pantulu Harihara Prasad, Warangal press club సహాయ కార్యదర్శి డాక్టర్ పోడిశెట్టి విష్ణువర్ధన్తో కలిసి రిటైర్డ్ సబ్ రిజిస్టర్ కవి రచయిత పోట్లపల్ల శ్రీనివాసరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. నగర ప్రజలకు మిల్లెట్స్ ధాన్యంతో కూడిన అల్పాహారం, భోజనం, ద్రవ పదార్థాలతో పాటుగా తదితర హర పాత్రలను అందించడం శుభపరిణామన్నారు. ఈ కార్యక్రమంలో Vegetarian Pride మిల్లెట్స్ హోటల్ నిర్వాహకులు శశాంక్, వర్కింగ్ పార్ట్నర్ నూగూరి చంద్రమోహన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బేతన భట్ల నాగేంద్ర ప్రసాద్, ఎల్ఎం భట్ల రాధాకృష్ణ, అప్పే అభినయ్ పాల్గొన్నారు.
అంటే కౌంటర్స్ కూడా వెనకకు ఉన్నాయా? అటు సైడ్ ఉన్నాయా కౌంటర్స్?
ఓపెన్.
ఓకే. అదే జనరల్గా డిఫరెన్స్ ఉండాలండి అంతే, ఇక మన వాళ్ళ కాకుండా.
అంతే డిఫరెంట్. 35.
అంటే బయటకు వెళ్ళి వచ్చి కూడా ఉపయోగం ఉంది.
యాక్చువల్లీ కిచెన్
అంటే మొత్తం బాత్రూమ్ క్లోజ్ చేద్దామన్నా వాళ్ళకు అవుట్ సైడ్
కిచెన్ మళ్ళీ విమెన్స్
బాత్రూమ్ అయితే కనబడదు, కనబడదు. బయట అట్లనే బయట ఓన్లీ
అన్నీ వచ్చినాయి కదా, బాగుంటుంది.
హైదరాబాద్ నుంచి వచ్చి తింటాను అండి.
మేము కలిసి. Okay, thank you.
వంశీ కదా, శశాంక్ వాసులకు ఒక శుభవార్త. Vegetarian Pride ఎంబ్లంతోని శశాంక్ ఒక యూత్ ఐకాన్ అని చెప్పొచ్చు. ఎంచేతంటే జంక్ ఫుడ్ తోని బాగా విషతుల్యం అవుతున్నటువంటి సందర్భంలో కూడా మిల్లెట్స్ తోని ఒక ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానానికి అంకురార్పణ చేస్తూ ఇవాళ వరంగల్లో ఒక మెయిన్ బ్రాంచ్ లాగా విదాంత్ 24 ఒక మెయిన్ బ్రాంచ్ లాగా దాన్ని స్టార్ట్ చేసినాడు. ఈ మిల్లెట్స్ ద్వారా మనకు హెల్త్ కాన్షియస్ వస్తుంది, తర్వాత బ్యూటీ కాన్షియస్ వస్తుంది, రకరకాల అన్ని రకాల సర్వరోగ నివారణ లాగా మిల్లెట్స్ ఇవాళ ఉంటున్నాయని అటు శాస్త్రజ్ఞులు, డాక్టర్లు అందరూ చెప్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలోంచి ఒక కొత్త తరహా లోపట ప్రజలకు అందుబాటులో ఉండేట్టుగా, ముఖ్యంగా ఇవాళ వరంగల్ హన్మకొండ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా విదాంత్ 24ను ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చాలా ఆనందంగా ఉంది. అంటే అంతకుముందు నేను హంటర్ రోడ్ లో వీళ్ళ బ్రాంచ్ ఉన్నప్పుడు నేను అక్కడి నుంచి 1-2 సార్లు తెప్పించుకున్నటువంటి సందర్భాలు, మంచి రుచికరమైనటువంటి పదార్థాలు తయారు చేస్తా ఉన్నారు. అయితే దీంట్లో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు సర్ప్రైజింగ్ ఏంటంటే ఆ శశాంక్ ఎవరో కాదు, అత్యంత ఆత్మీయుడు కూడా మాజీ చైర్మన్ హరిహర ప్రసాద్ గారి కుమారుడు అని తెలిసిన తర్వాత మరీ ఒక రకమైనటువంటి ఉద్విగ్నత కూడా ఉంది. ఇక్కడికి వచ్చేదాకా కూడా తెలియదు తనకు సంబంధించిందని కూడా నాకు. Helping hand society Chandramohan and Vishnu వీళ్ళ ప్రోద్బలంతో నేను ఇక్కడ దాకా వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఒక టీమ్ స్పిరిట్ తోని ఒక కుటుంబ వాతావరణం లోపల ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించేటువంటి నేపథ్యంలో ఇక్కడ దీన్ని ఏర్పాటు చేయడము, ఈ ప్రారంభోత్సవానికి నేను రావడము చాలా ఆనందము. వరంగల్ వాసులు ముఖ్యంగా దీన్ని ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా యూత్, ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళంతా కూడా ఆ పిజ్జా బర్గర్లకు వాటికి ఆన్లైన్ లో ఆర్డర్లు చేసుకునేటువంటి విధానానికి స్వస్తి చెప్పి ఇట్లాంటి వాటి పట్ల కొద్దిగా మొగ్గు చూపట్టాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటా ఉన్నా. ధన్యవాదాలు శశాంక్.
ఈరోజు నగరంలో Vegetarian Pride అనే పేరుతోని మిల్లెట్స్ ఆహార ధాన్యాలతోని టిఫిన్ సెంటర్ ఓపెన్ చేయడం చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. శశాంక్ అండ్ వారి బృందం ఆధ్వర్యంలో ఇటువంటి హోటల్స్ ఇంకా నగరంలో విస్తరింపజేయాలని, ఎందుకంటే ఇప్పుడున్న యూతే కానీ నగర ప్రజలే కానీ మామూలు ఫుడ్ తినడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. బీపీలు కానీ షుగర్లు కానీ రకరకాల జబ్బులతో ఇబ్బంది పడుతున్న తరుణంలో చాలా మంది కోరుకుంటా ఉన్నారు మిల్లెట్స్ కి సంబంధించిన హోటల్స్ అయితే బాగుండు అని అంటున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం పేపర్లో కానీ టీవీలో కానీ సోషల్ మీడియాలో కూడా చూస్తా ఉన్నాం, ఆహార ధాన్యాల భోజనం చేస్తే బాగుంటుంది, ఆరోగ్యంగా బాగుంటుంది అని తెలుస్తున్న సిటిజన్స్ అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ వరంగల్ సిటీలో ఈ హనుమకొండలో ఈ ఆహార ధాన్యాలతోని ఒక టిఫిన్ సెంటర్ చెప్పడం చాలా శుభసూచకం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి హోటళ్లను ఎంకరేజ్ చేసి వారు భోజనం చేసుకుంటూ మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి. వాస్తవంగా స్విగ్గీలు, జొమాటో లాంటి వాటిలో కూడా ఈ Vegetarian Pride ను ఇంక్లూడ్ చేసి వాళ్ళకు కూడా ఇంటికి నేరుగా అందించే విధంగా కూడా ఈ యాజమాన్యం ప్రయత్నించాలని, రాబోయే కాలంలో ఈ హోటల్ మరింత విస్తరించి నగర ప్రజలకు మొత్తం ఆరోగ్యమైన ఆహారాన్ని అందించాలని కోరుకుంటూ వీరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.